Hi friends, welcome to Sai Poojitha Rythu channel. మీరు ఈ వీడియోలో చూస్తున్న ఆంబోతుకు వచ్చేటప్పటికి ఈ ఆంబోతుకి మూడు కాళ్ళే ఉన్నాయండి. రైట్ లెగ్ ముందుల కాళ్ళు, రైట్ లెగ్ సగం లేదు ఈ ఆంబోతుకి. ఈ ఆంబోతు వచ్చేటప్పటికి మన మంగళగిరిలో, మంగళగిరి ఎర్రబాలెం గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లాలో గోశాలలో గత 4 సంవత్సరాల నుంచి ఈ ఆంబోతు ఉందండి. ఆ గోశాలలోనే కొంచెం యాక్సిడెంట్లో కాలు ఇరగటం వల్ల అంతవరకు సర్జరీ చేసి క్లీన్ చేసేసి పెట్టారు. చూడండి, ముందల భాగం కుడికాలు, రైట్ లెగ్. ఇలాంటి ఆంబోతును కూడా గోశాల వాళ్ళు పోషిస్తున్నారంటే చాలా గ్రేటు. నేను పూర్తి వీడియో లింకు నేను కింద ఇస్తానండి డిస్క్రిప్షన్లో.